వన్నియర్ సహకరించండి. అన్ని సమస్యల్ని పరిష్కారం చేస్తున్నాం, వన్ బై వన్ చేసుకుంటా పోతున్నాం. గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెడుతున్నాం. అదే సమయంలో మేము యజ్ఞం మారిగా ఈ రోజు పరిపాలన చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంటే కొంతమంది రాక్షసుల మారిగా అసత్యాల్ని అబద్ధాల్ని పదే పదే చెప్పి వీళ్ళు తప్పుడు పనులు చేసి ఆ తప్పుడు పనులు వేరే వాళ్ళ పైన వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా మీలో చైతన్యం చాలా ముఖ్యం. ఆ చైతన్యం ఉన్నంత వరకు ఎవ్వరు ఏం చేయలేరు. ఇంకొక పక్కన కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సుస్థిరమైన పరిపాలన, దీర్ఘకాల పరిపాలన వల్ల మన జీవితాల్లో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. అట్ట కాకుండా మన ఆలోచన విధానంలోనే ఐదేళ్లకు ఒకరిని మార్చేద్దామని ఆలోచిస్తే దానివల్ల నష్టం ఎక్కువ వస్తుంది. నేను మీరు గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి చేశాం, పంతొమ్మిది ఇరవై నాలుగు విధ్వంసం చేశారు. ఇప్పటికి రెండేళ్లు అవుతా ఉంది, రెండో సంవత్సరం. చేసిన విధ్వంసాన్ని కరెక్ట్ చేయడానికే సరిపోతా ఉంది. అది మళ్ళీ ఇంకొక ఆరు నెలలు సంవత్సరం ఇప్పుడు రెవెన్యూ ఉంది, ఇంకా వన్ ఇయర్ పడుతుంది. అంటే దగ్గర దగ్గర మూడేళ్లు పట్టింది ఒక విధ్వంసాన్ని నేను కరెక్ట్ చేయడానికి. మళ్ళీ వచ్చి ఇంకొక విధ్వంసాలు చేస్తే అవి కరెక్ట్ చేసుకుంటా పోతే ఎప్పటికీ పరిష్కారం అవుతాయని అడుగుతున్నా.